మొత్తానికి మనం ఆరెయిల్ ఘాట్ చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ విఐపి కల్చరు వెహికల్స్ అవి ఇవి మనకి తారసపడుతున్నాయి కదా, ఇవన్నీ విఐపి వెహికల్స్. పోలీసులు పర్మిషన్, స్పెషల్ పర్మిషన్ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న అంబ్రెల్లాస్, ఇక్కడ అంతా తినుబండారాలు మామూలు అన్నీ అమ్మేటి చేస్తున్నారు. అక్కడ మనకి ఏదైతే ఇంకా ఇక్కడ నుంచి బోటింగ్ కొరకు మనం ముందరికి వెళ్ళాలని కొంతమంది మిత్రులను అడిగితే చెప్పినారు. ఇప్పుడు ఏదైతే ఇది కనిపిస్తుందో ఇది గంగా నది మాత్రమే, ఇది స్వచ్ఛంగా కనిపిస్తున్నాయి కదా వాటర్. మనము బోటింగ్ వెళితే వచ్చే బెనిఫిట్ ఏమంటే గంగా నది, యమునా నది, సరస్వతి నది మూడు నదులు కలిసే త్రివేణి సంగమం దగ్గర మనకి స్నానం చేపిస్తారు. అవే వాటర్ మనం తీసుకుని వచ్చి అందరికి పంచాలనుకోవడం ముఖ్య ఉద్దేశం ఫ్రెండ్స్. ఏదైతే రీల్స్ చక్కర్లు కొడుతున్నాయో మహారాజ్కి జై అని, ఈ గంగా నది ఒడ్డునే వాళ్ళు చీరలు, టెంకాయలు, పూలు అమ్మితే వాళ్ళు ఏదైతే నదిలో ఏడుస్తుంటే వాళ్ళు ఉన్నట్టుండి వచ్చి ఆ అమ్మిన వాళ్ళే ఎత్తుకొని పోతున్నారు. వాళ్ళ వాళ్ళ పిల్లలు వాళ్ళు వీళ్ళు ఏదో డబ్బులకు అమ్ముకుంటున్నారు. సో మనం దాని మీద ప్రత్యేక శ్రద్ధ ఏం పెట్టలేదు. ఇప్పుడు బోటింగ్ దగ్గర బోటు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వచ్చాము. ఇక్కడ అంతా చూస్తున్నాము, షాపింగ్ ఎక్కువ ఉంది, జనాలు కూడా చాలా ఇసుక వేసే రాలనంత జనాలు అయితే ఉన్నారు. చూద్దాం ఫ్రెండ్స్. Thank you. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్ నా వీడియోస్.